హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. ఎనిమిదో రోజు అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నం అయితే పెడతారండి. బెల్లంతో చేసిన పాయసం. ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ రైస్ వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ పాలు, 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి. ఆ తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడికిపోయిందండి. ఈ రైస్ని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో గ్లాసున్నర పాలైతే పోసుకోవాలండి. ఆల్రెడీ మనం ముందుగా ఒక గ్లాస్ పాలైతే పోసుకొని ఉడికించుకున్నాము. ఇప్పుడు గ్లాసున్నర అయితే సరిపోతాయండి. ఆ తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని ఆ తర్వాత కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో గ్లాసున్నర బెల్లం అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఈ బెల్లం మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లో, లేదంటే కింద అడుగంటుతుందండి. చూడండి, బెల్లం మొత్తం అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి సగం ఫ్రై అయ్యాక కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని పాయసంలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.